V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా.
తెనాలి ఆర్టీసీ బస్టాండును ఆకస్మిక తనిఖీ చేశారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. స్త్రీ శక్తి పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్న సందర్భంగా ప్రజల అభిప్రాయాలను తెలుసుకున్నారు మంత్రి మనోహర్. తెనాలి ఏపీఎస్ఆర్టీసీ బస్టాండును చేరుకున్న మంత్రి మనోహర్ మహిళల వద్దకు వెళ్లి ప్రయాణికులతో మాట్లాడారు. బస్టాండ్లో ఏ విధమైన సౌకర్యాలు ఏర్పాటు చేయాలో అడిగి ఆర్టీసీ సిబ్బందికి పలు సూచనలు చేశారు మంత్రి మనోహర్. రాష్ట్రంలో ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు అనే విషయాన్ని మహిళలందరికీ తెలిసే విధంగా బస్టాండ్లో ప్రకటనలు అంటించాలని సూచించారు మంత్రి మనోహర్. ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఉచిత బస్సు పథకంపై మహిళల అభిప్రాయాన్ని తెలుసుకున్నారు నాదెండ్ల మనోహర్. ఈ సందర్భంగా కొందరు మహిళలు ఈ పథకాన్ని ఆహ్వానిస్తుంటే మరికొందరు పూర్తిగా ఉచితం పెట్టకుండా కొంతైనా ఛార్జీ విధిస్తే మంచిదని, అప్పుడు మిస్యూజ్ కాకుండా ఉంటుందని నాదెండ్ల దృష్టికి తెచ్చారు. బస్టాండ్ ఆవరణలో లైటింగ్, ఫ్యాన్లు, వాష్రూములు, ఇతరత్ర సౌకర్యాలు మెరుగుగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని డిఎం రాజశేఖర్కు సూచించారు.
బాగానే ఉన్నాను.
ఎక్కడ ఉంటారు?
వెళ్తూరండి.
వెల్లటూరు. ఓ very good. మా నాన్నగారు సిస్టర్ ఉండేవాళ్ళు అక్కడ వెల్లటూరులో.
అవును తెలుసు, దోనేపూడి కదా.
దోనేపూడి. బాగున్నారంతా?
బాగున్నాను.
Very good. ఎలా ఉన్నాయమ్మా ఇక్కడ సౌకర్యాలు అవి?
బాగానే ఉన్నాను.
మరి 15 నుంచి ఉచిత బస్సు గురించి ఎదురు చూస్తున్నారా?
చూస్తున్నా చూస్తున్నా.
బాగానే ఉంటుందా ఆ పథకం?
బాగానే ఉంది.
ఇంకా మేము ఇంకేం చేయాలి ఇక్కడ మెరుగుపరచడానికి?
కొంచెం బస్సులు ఎక్కువ వేస్తే బాగుంటుంది.
బస్సులు ఎక్కువ కదా, బస్సులు తక్కువ ఉన్నాయి.
రేపల్లెకి కొంచెం బస్సులు.
అవునా? ఎందుకంటే అట్లా?
ట్రైన్ లేవు సార్, బస్సులు పెడుతున్నాం. ట్రైన్ లేవు సార్.
అవును, ట్రైన్ లేదు.
మనం బస్సులు
ముందే వాళ్ళకి ఇచ్చారు కదా మీకు, మరి అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు నోటీస్ ఇచ్చారు కదా ట్రైన్ లేవని.
మనం 4 బస్సులు ఎక్స్ట్రా పెట్టాం సార్. రేపల్లో 4
ఏనండి, ఆ ట్రాక్ మెయింటెనెన్స్ ఉందని ముందే ఇచ్చారు వాళ్ళు.
సార్.
ఉన్నప్పుడు మీరు సౌకర్యాలు పెంచాలిగా మరి. తీసుకోండి మీరు అడిషనల్ ఇంకో 2 బస్సులు పెట్టండి.
అలాగే ఇప్పుడే.
ఈ 3-4 రోజులు ఎట్లా ఉండదు కదా, ఎందుకు పాపం అంతసేపు వాళ్ళు వెయిట్ చేయడం?
అలాగే సార్. అలాగే
మాట్లాడి మీరు ఇమీడియట్గా తెప్పించండి, ఇంకో 2 బస్సులు పెట్టించండి కొల్లూరుకి వెళ్ళడానికి.
అలాగే అలాగే ఇప్పుడే పెట్టాం
చేపిస్తానండి, తప్పకుండా చేపిస్తాను. బాయ్ అమ్మా. ఇంకేమైనా చేయాలా మహిళలకి ఏమైనా మేము ప్రత్యేకంగా?
పెడుతున్నారు కదండి.
Very good, very good, thank you అమ్మా. ఈ షాపులన్నీ కూడా ఎవరి ఎవరి పరిధిలో వాళ్ళు ఉండమానండి. ఇప్పుడు మొత్తం ఆక్యుపై చేసుకోవాలి రోడ్లు అంతే, ఇక్కడ కూడా అంతే. షాప్ కేటాయించింది ఇక్కడ, మరి ఏం పద్ధతి అది?
అక్కడ
నువ్వేం చేస్తున్నావు మరి?
చూసుకోవాలి, మీరు చూసుకోవాలి కదా, ఇవన్నీ మీరు చూసుకోవాలి కదా. అమ్మా నమస్కారం, బాగున్నారా?
బాగానే బాబు, సాయం చేస్తున్నారు మీరే.
ఎక్కడ, ఏ ఊరు వెళ్తున్నారు?
వట్టిప్రోలు నుంచి వచ్చాము.
భట్టిప్రోలు నుంచి వచ్చారా? వెరీ గుడ్, సంతోషం.
మంచిగా. బాబు కూడా కానిస్టేబుల్ చేసి చనిపోయారు.
వెరీ గుడ్, నమస్కారం అండి.
మంచిదమ్మా, నమస్తే అమ్మ.
నమస్కారం, నమస్కారం అమ్మా, నమస్కారం. Very good. ఈ డిస్ప్లేస్ అన్నీ ఏమైపోయినాయి?
డిస్ప్లే అక్కడ పెట్టాం సార్, టైం టేబుల్ ఎంట్రన్స్లో పెట్టాం.
ఎక్కడా? ఈ బస్ ఎటు?
చెరుగుపల్లి సార్.
చెరుకుపల్లె.
అవును,
ఇంకా ఎందుకు ఆగుంది? ప్యాసింజర్స్ కోసం టైంకా?
టైం అవును. ఆలపాడు
ఏమా నమస్కారం, బాగున్నారా? ఎటు వెళ్తున్నారు మీరంతా?
పెదగాజులూరు
అవునా, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు బస్ కోసం?
ఒక్క 20 నిమిషాలు సార్.
అంతే, వెరీ గుడ్.
పెదగాజులూరుకి అసలు రోడ్డే సర్లేదు.
4:30 సార్,
4:30 మా బస్సు రావటం కూడా
రోడ్ సరిగా లేదు
4:30 సార్ ఇక్కడ బస్సు.
దండగెళ్ళిపోతుంది.
అంటే అది వేరే జిల్లాకి వెళ్ళింది కదమ్మా, అందుకని ఇబ్బందిగా ఉంది మీకు. పెదరావూరు వరకు అంత బాగానే చేసాం, కానీ అటు నుంచి ఆ జిల్లా మారింది కదా.
ఇటు నుంచి కొంచెం ఇబ్బంది పడుతున్నాం సార్. అందులో ఒకటే బస్సు కదా
ఒకటే బస్సు వస్తుందా? ఏ టైం వస్తుంది?
ఒకటే బస్సు. ఉదయం పొద్దుపూట 7 గంటలకి, 10 గంటలకి, మళ్ళీ ఈ టైం సార్ బస్సు ఒక్కటే.
6, 8, 12, 14, 16, 2 గంటలకు ఒక బస్సు సార్.
రూట్ బాగుండలేదని ఒకటే బస్సు.
4:30 తర్వాత 6:30 తర్వాత 9.
చూడండి, ప్యాసింజర్స్ ఎక్కువ ఉన్నప్పుడు మనం దాన్ని ఉపయోగించుకోవాలి, కానీ వదిలేస్తే ఎట్లా? ఆపర్చునిటీ ఎందుకు వదులుకోవాలి? అవునా? ఏమ్మా బాగున్నారు అందరూ? ఎటు వెళ్తున్నారు మీరు?
పెద్దగాజులు సార్.
వాళ్ళు కూడా పెద్దగాదుల వరకు వెళ్తున్నారే. ఏంటి వాళ్ళు ఏమైనా కార్యక్రమం ఉందా? అందరు ఇటు వచ్చారు?
ఏం లేదు సార్, డైలీ
డైలీ వస్తుంటారా? ఏం చేస్తుంటారు?
అడ్డుకే దగ్గర
అడ్వకేట్ దగ్గర. టైమింగ్ కరెక్ట్గానే ఉన్నాయా బస్సులు? అన్ని కరెక్ట్ టైంకి ఉంటున్నాయా? ఇబ్బంది ఏం లేదా?
ప్రాబ్లం.
రైట్. తెనాలి నుంచి జాగర్లమూడి వరకు ఎలా ఉన్నాయి ఇక్కడ సౌకర్యాలన్నీ?
పర్లేదు సార్, బాగానే ఉంది అన్ని.
Very good.
Transport బాగానే ఉంది. కొంచెం అటువైపు అంగల్ కుదురు దగ్గర రోడ్డు బాగుంటే ఇంకొంచెం.
చేపించాం మొన్న
మొన్న వాళ్ళు అటు రోడ్డు దగ్గర సార్.
అడ్డు రోడ్ దగ్గర.
అవును,
నమస్కారం అమ్మా, నమస్కారం. ఇంకేం సౌకర్యాలు పెంచాలి? 15 నుంచి ఉచిత బస్సు అన్నప్పుడు ఎట్లా ఉంది?
బాగుంది సార్.
బస్సులు పెంచాలా? గుంటూరుకా? మీరు వెళ్ళేది జాగర్లమూడి వరకేనా?
గుంటూరు కానీ అవును సార్, జాగర్లమూడి వరకే.
జాగర్లమూడి వాటికి డైలీ సర్వీస్. రైతు బజార్ షాప్ ఇచ్చారు కదా సార్.
అచ్చా, రైతు బజార్ షాప్ కన్నా. Very good. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఒక మార్పు అనేది బ్రైట్గా ఉంది, బాగానే ఉంది అనేది ఫీలింగ్ రావాలి.
అలాగే సార్.
డల్లుగా ఉంటే లైట్ ఎట్లా? కష్టమా మీకు? ఏమన్నా కరెంట్ బిల్లు ఏమన్నా
ఏం లేదు, ఏం లేదు. ఫ్లాగ్ ప్రాబ్లమ్స్ సార్, ఏం లేదు.
రాసుకోండి, రాసుకోండి. మీరు ప్రయారిటీ ఇచ్చి లైట్ వేయించండి.
అది రేపు
మొత్తం పెరగాలి, ఇక్కడ అంతా లైట్ అన్ని పెరగాలి, కారు ఉండకూడదు.
అలాగే సార్, అలాగే సార్, అలాగే.
ఏమున్నాయి ఇక్కడ? ఫ్యాన్లు అన్నీ పనిచేస్తున్నారు, మరి ఫ్యాన్లు ఇక్కడ పనిచేయడం లేదు.
పని ఫ్యాన్ లేయమ్మా.
ఎందుకు వేయలేదు ఫ్యాన్లు?
ఎందుకు వేయలేదు?
మేము అనుకుంటున్నాం.
నమస్కారం. ఏమా
ఆ ఫ్యాన్ కోసం మేము చూస్తున్నాం, ఎవరు అడిగినా లేరు ఇక్కడ.
ఫ్యాన్ లేదంటున్నారా?
మీరు అదే బాధపడుతున్నాం.
అదిగో ఆన్ అయింది కదా, వాళ్ళు ఆన్ చేయడం మర్చిపోయారు. ఎక్కడికి వెళ్తున్నారు?
జగదల్పూర్ వెళ్తున్నాం, మధ్యప్రదేశ్.
ఎక్కడికమ్మా? మధ్యప్రదేశ్కి వెళ్తున్నారా? ఎట్లా విజయవాడకి వెళ్ళి వెళ్తారా? Very good. అక్కడేం చేస్తారు మధ్యప్రదేశ్లో? అక్కడే ఉంటారా? తెనాలి में रहते हैं या विजयवाड़ा में?
తెనాలి
तेनाली में रहते हैं। कैसा है यहाँ पे सब बोलो, सब ठीक है? और ఇదేంటి ఇక్కడ వచ్చే బస్సులన్నీ విజయవాడకి వెళ్తున్నాయి కాబట్టి మీకు ఇంకా సౌకర్యాలు ఇంకేమైనా పెంచాలా?
లేదు, కొంచెం ఆ ఎంట్రన్స్లోనే కొంచెం ఆ ఎక్కే దిగేటప్పుడే కొంచెం
ఇబ్బందిగా ఉంది అక్కడ. మిగతా అన్ని బాగానే ఉన్నాయా? ఏమ్మా 15 నుంచి ఉచిత బస్సు ఎట్లా ఉంటుంది మహిళలకి? ఇంకా మీకు సమాచారం తెలియలేదా? 15 నుంచి రాష్ట్రంలో మహిళలందరికీ ఉచితంగా బస్సు, సరేనా? ఉపయోగించుకోండి మరి మీరందరూ కూడా.
మాకు సీట్లు దొరికాయో దొరకవు.
మీకు సీట్లు దొరుకుతాయి, కావాల్సిన బస్సులు పెడుతున్నాం కాబట్టి సీట్ల గురించి ఇబ్బంది లేదు. మీకు
అదే 60 ఏళ్ళ వాళ్ళకి మాకు సీట్లు ఇస్తారో లేదో అని.
కూడా సీట్లు ఇస్తారు, ఇబ్బంది ఏం లేదు, తప్పకుండా వెళ్ళండమ్మా. బాగున్నారా? మీ అందరికీ తెలిసిందా 15 నుంచి ఉచితంగా బస్సు అని మహిళలకి? ఏం లేదు, ఎవరు చెప్పారు మీకు? ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఫ్రీగా వెళ్ళొచ్చు, ఫ్రీగా వెళ్ళొచ్చు, ఫ్రీగా రావచ్చు. జిల్లాతో ఏం సంబంధం అది? ఇబ్బంది ఏం లేదు. ఆ వివరాలన్నీ మీరు Tension పెట్టుకోబాకండి, చెక్ చేసుకోండి.
Thank you sir. Thank you.
ఇంకా వాటర్ ఆగుతుందా?
లేదు సార్, గంటలో తెనాలిలో ఎక్కడా లేని విధంగా మన గంటలో ఇటు ప్రపోజల్ పెట్టుకున్నాం సార్. ఇదే బట్టి 35 lakhsకి ఈ నెలలో స్టార్ట్ చేయాలి సార్. హెడ్ ఆఫీస్ అటే మనం అటు ఎల్లాకారం ఇచ్చాం సార్, అటే ఇటే కూడా వచ్చేస్తుంది సార్. మనకి రిపేరింగ్ ఇచ్చాం సార్. ఆల్రెడీ వాటిలో పెట్టినట్టు సార్.
ఈ ఎల్బిట్ మొత్తమా?
అవును సార్, ఇది మొత్తం సార్ ఇక్కడ దాకా కనెక్ట్ అయిపోతుంది సార్ మనకి.
ఇది కూడా చేయించేసుకోవాలి.
అలాగే అలాగే అలాగే
నాకు ఈ లైటింగ్ సరిపోవడం లేదు, ఓకేనా?
సార్, పెంచుతాం సార్.
15వ తారీఖు లోపు మీరు మహిళలకు ఎక్కడ మనం ఆ విధంగా ఇబ్బంది కలగకుండా రక్షణ ఉండే విధంగా, at the same time లైటింగ్లో ఎక్కడ పొరపాటు లేకుండా మీరు అన్ని చోట్ల కూడా అడిషనల్ లైట్స్ పెట్టించాలి, సరేనా?
అలాగే sir, అలాగే అలాగే సార్,
తర్వాత గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మీరు ఆ డిస్ప్లే చేయండి.
అలాగే
ఉచిత బస్సు దేనికి వర్తిస్తుంది, ఏ సర్వీసెస్కి వర్తిస్తాయి అనేది క్లియర్గా పెద్ద పోస్టర్లు చేపించి 4-5 చోట్ల మీరు పెట్టించాలి.
అలాగే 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 సార్,
కన్ఫ్యూజన్ ఉండకూడదు. ఇప్పుడు ఇట్లా కేవలం ఒక జిల్లాలోకి వెళ్ళాలా ఇటువంటివి ఏం లేవు.
అలాగే సార్. స్టేట్ మొత్తం సార్.
స్టేట్ మొత్తం ఎక్కడైనా వెళ్ళొచ్చు మహిళలు.
అలాగే అలాగే సార్.
ఆ పొరపాటు అంటే సమాచారం లోపంతో ఇంకా వాళ్ళకి అనుమానాలు ఉన్నాయి, అవి లేకుండా చూడాలి.
అవును, అలాగే రేపే స్టిక్కర్.
సో మీరు ఇంపార్టెంట్ ఇప్పుడు ఆ ప్లేస్ ఉంది, దాన్ని పెద్దగా మీరు పెద్ద పోస్టర్ వేయించండి, ఫ్లెక్స్ వేయించండి, అక్కడ ఆ వివరాలన్నీ పెట్టి.
అలాగే అలాగే అలాగే
బస్సులన్నీ మెయింటెనెన్స్ అన్నీ బాగానే ఉన్నాయా?
బాగా బాగా లోపల
ఎవరు చూస్తున్నారు ఇక్కడ మెయింటెనెన్స్?
మంగళగిరి టు తెనాలియా?
అవును sir.
Non
Tenali to Mangalagiri sir, Mangalagiri AIIMS కూడా పెట్టాం సార్. మార్నింగ్ 8:30, అక్కడ 5:30 సార్. డైరెక్ట్గా ఎయిమ్స్.
మరి వీళ్ళు దిగడం లేదే మరి వచ్చిన వాళ్ళు?
అంటే ఈ చిందావర్ పార్క్ నుంచి వస్తుంది సార్ బస్సు, అక్కడ నుంచి మంగళగిరి.
ఓ వచ్చినవారు పార్క్ నుంచి, పార్క్ నుంచి ఇటు వస్తారా?
అవును సార్.
ఒక బస్సులో ఎంత ఉంది మన కెపాసిటీ?
55 సార్.
బాగున్నారా? ఏమ్మా ఎటు వెళ్తున్నారు?
మంగళగిరి అండి.
మంగళగిరి వెళ్తున్నారా? తెనాలిలోనే ఉంటారా?
మంగళగిరి ఉల్లూరులో ఉంటాం.
మంగళగిరి తుళ్ళూరులో. Very good. So 15 నుంచి మహిళలకు ఇచ్చే ఉచిత బస్సు గురించి వివరాలు తెలుసా మీకు? ఎదురు చూస్తున్నారా మరి? ఏ
నిజంగా చెప్పాలంటే నాకు ఇష్టం లేదు సార్.
ఎక్కువ ప్రయాణం చేయరా బస్సులో? అవునా? అంటే సౌకర్యాలు పెంచాలి,
అంటే ఆ సౌకర్యాలని కాదు, ఫ్రీగా అని అందరికీ మనం గవర్నమెంట్ లాస్ చేస్తున్నట్టే కదా.
ఫ్రీగా
మీరు ఏదన్నా కొంచెం 50% ఇచ్చి అలా చేస్తుంటే బాగుండేది.
సబ్సిడీ ఇచ్చి చేయాలి.
టోటల్గా ఫ్రీ అంటే వేస్ట్ చేస్తారేమో అని నా ఒపీనియన్.
అంటే జీరో టికెట్ ఇస్తాం. జీరో టికెట్ ఇచ్చి వాళ్ళ ఆధార్ కార్డు కానీ ఏమైనా వివరాలు తెలుస్తూ ఉంటే, సో రెగ్యులర్గా ఎవరు ఎక్కడ ప్రయాణాలు చేస్తున్నారు, ఎన్నిసార్లు వెళ్తున్నారు, ఆ రూట్ల మీద ఎక్కువ మనం దృష్టి సారించి, అంటే పూర్తి అవగాహన లేదు కదా ఇప్పుడు మనం కేవలం మహిళలకే ఇస్తున్నాం కాబట్టి కొంచెం సమాచారం కూడా కొంచెం టైం పడుతుంది.
అవును.
పూర్తిగా ఇదే ఫైనల్ అని అనుకోలేము మనం.
What about gents sir? మరి జెంట్స్ కూడా ఓటేసి గెలిపించారు కదా, మరి వాళ్ళకి చెప్పండి.
అందరికీ చేయాలి కదా, అందరికీ చేస్తాం.
స్త్రీలు ఒక్కడమే కదా మిమ్మల్ని గెలిపించింది.
అంటే మహిళలకి అమ్మా మీరు అన్న పాయింట్ కరెక్ట్.
ఇక్కడున్న జనాలు జెంట్స్ చాలా మంది ఉన్నారు.
మహిళల కోసం ఎందుకు చేస్తున్నాం అంటే ఇంటి విషయంలో చాలా జాగ్రత్తగా 1000 రూపాయలు మిగిలినా 500 రూపాయలు మిగిలినా కుటుంబానికి ఖర్చు పెడతారు, పిల్లలకి ఖర్చు పెడతారు. సో ప్రభుత్వం నుంచి ఈ ఉచిత బస్సు పథకం ద్వారా కనీసం 800 నుంచి 1000 రూపాయలు మిగులుతాయి ప్రతి నెల అనే భావనతోటి ఆ కార్యక్రమం చేస్తున్నాం.
మిగిల్చచ్చు. రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు, ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళే వాళ్ళకి అంత ఏమి ఉండదు.
కరెక్ట్. ఎప్పుడైనా వెళ్ళే వారికి అదేం డిఫరెన్స్ కాదు, కానీ రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి ఇప్పుడు పనుల కోసం వెళ్తుంటారు కదమ్మా, వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది.
రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి అవును.
సో ఆ ఆదాయాన్ని వాళ్ళు ఖచ్చితంగా కుటుంబాని కోసం ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో మహిళల కోసమే మనం పెడుతున్నాం.
కానీ దాన్ని మిస్యూజ్ చేయకుండా వాడుకోమని చెప్పాలి.
మీరందరూ ఉన్నారుగా, మీరు చైతన్యపరచాలి అందరినీ.
మిస్యూజ్ చేయకుండా అవసరమైనప్పుడు వాడుకుంటే పక్కన వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతుంది మనకి.
మీరు షూర్ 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 మీరు కూడా చైతన్యపరచాలి. ఏదన్నా మంగళగిరి డిపో ఎన్నిసార్లు వస్తుంటావు?
తెనాలి అయితే 3 ట్రిప్పులు వస్తుంది సార్.
రోజు 3 ట్రిప్లా?
డే అవుట్ అయితే 3 ట్రిప్పులు, బ్రేక్ ఆఫ్ అయితే 6 ట్రిప్పులు వస్తుంది.
ఎలా ఉన్నాయి బస్సుల్లో ఆక్యుపెన్సీ బాగుందా?
బాగానే ఉంది.
ఎంత కనీసం 50% ఉంటారా?
49, 50 అట్లా వస్తుంది సార్. అంటే పాసులు కాకుండా, డైలీ వచ్చే పాస్ కాకుండా.
50% ఉంటారు.
స్టూడెంట్ పాసులు, ఇంకా monthly season tickets, monthly season tickets అంతే
student పాసులు కాకుండా ఒక 50% వస్తారు క్యాష్ కొనేవాళ్ళు. మహిళలు ఎక్కువ వాడతారా?
సార్. వస్తాయి సార్ మహిళలు.
సో మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మీకు మన స్టేషన్లో సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయా?
బాగానే ఉంది.
ఏమైనా కంప్లైంట్ చేస్తున్నారా ఎవరన్నా ప్యాసింజర్స్?
లేదు సార్,
ఏమైనా ఇంప్రూవ్ చేస్తే బాగుంటుందనో లేకపోతే ఇంకేమైనా మనం చేయాల్సింది ఇక్కడ?
మా వరకు అయితే రాలేదు సార్ ఇప్పుడు వరకు. మరి మేనేజర్ గారి పరిధిలో ఏమైనా ఉన్నాయేమో మరి.
ఓకే, thank you తల్లి. God bless you, God bless you. ఏ ఊరు మీది?
Narasaraopet sir.
Narasaraopet. తెనాలికి వచ్చారా? Thank you మా, thank you మా.
She the hard core fan of Pawan Kalyan sir.
అవునా? So you get two. Come.
ఒకటి తీసుకో.
Very good. Okay, very good.
For you only sir.
ఎలా ఉన్నాయమ్మా సౌకర్యాలు? Thank you very much. సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయా? Good good. God bless you both. All the best you. సరేనా? రైట్, నమస్కారం.
Thank you sir.
Thank you మా. Bye bye bye.
అదిగో, సే బాయ్, సే బాయ్,
ఇదిగో పట్టుకో, రెండు పట్టుకో. Very good. God bless.
bye చెప్పు. Thank you చెప్పు, Bye.
Bye. Proposals పంపించండి. ప్రపోజల్ పంపించాలి చెప్తే మనం దాన్ని అప్గ్రేడ్ చేద్దాం.
అలాగే అలాగే
నెక్స్ట్ టైం టాయిలెట్స్ వాటి విషయంలో మనకి ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా
అలాగే
టాయిలెట్స్ కూడా ఇంప్రూవ్ అవ్వాలి.
అలాగే
ఇక్కడ బయట మీరు అక్కడ ఒకటే కనపడుతుంది, ఇక్కడ కూడా పెట్టండి.
ఇటు ఇక్కడ అలాగే సార్, అలాగే అలాగే సార్, అలాగే అలాగే సార్,
అది ఎక్కడ వరకు వస్తుంది? వస్తా, నైట్ కూడా వచ్చి చూస్తా, నైట్ కూడా వచ్చి చూస్తా. మహిళలకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. ఇప్పుడు అది ఉంది కదా, దాన్ని మొత్తం వాడండి. పోస్టర్ మంచిది,
అలా అది మహిళలకి వాడేస్తాను, పెట్టేస్తాను.
దానికి వాడండి. ఆ వివరాలన్నీ పెట్టండి.
అలాగే సార్, అలాగే సార్,
ఏ బస్ సర్వీసెస్ దేనికి వాడతాం అనేది
అలాగే సార్. రేపు మార్నింగ్ కల్లా వేస్తాను.
చేయండి.
అలాగే
15 నుంచి స్టార్ట్ చేయబోతున్నాం అనే దానిపైన ఆ గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా చేయండి. ఏ బస్ సౌకర్యానికి ఏ ఉంటుంది, ఈ అనుమానాలు తొలగాలి.
అలాగే సార్, అలాగే సార్, అలా అలా అవును సార్, అలాగే సార్, అలాగే.
కావాలని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. ఓకేనా? చెక్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళల కోసం ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ 6లో ఆ రోజు ఎన్నికల ముందు మాటిచ్చామో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పథకం స్త్రీ శక్తి అనే నామకరణతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి రూపొందించిన ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి కోసం మన తెనాలి బస్ స్టాండ్లో ఏ విధంగా ఇక్కడ సౌకర్యాలు ఉన్నాయి, మరింత భద్రతా విషయంలో కానివ్వండి, సౌకర్యాల విషయంలో కానివ్వండి, ఏమైనా మెరుగుపరిచేవి ఉంటే వాటి గురించి ఈరోజు ఒకసారి పరిశీలించడానికి కోసం ప్రత్యేకంగా విజిట్ చేయడం జరిగింది. అంటే సుమారు 27,000 మంది ప్రయాణికులు తెనాలి బస్ డిపో నుంచి ప్రతిరోజు కూడా అనేక ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఎక్కువగా విజయవాడకిను గుంటూరుకి. సో విజయవాడకి 20 బస్సు, 19 బస్సులు, గుంటూరుకి ప్రతిరోజు 34 బస్సులు. అదేవిధంగా మహిళలు వాళ్ళకున్న లెక్క ప్రకారంగా దాదాపు 70% మందికి ఈ సౌకర్యం కలిగించే విధంగా ఉచిత బస్సు పథకం వాళ్ళు ఉపయోగించుకునే విధంగా ఒక అద్భుతమైన అవకాశం స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా ఆగస్టు 15 నుంచి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది.
లెక్కల విషయంలో, సంఖ్య విషయంలో చూస్తే జనాభా ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకుంటారు. మొదటి 3 నెలలు ఎక్కువగా ఒత్తిడి ఉంటుందనేది మాకు వచ్చిన సమాచారం. ఎందుకంటే కర్ణాటకలోను తెలంగాణలో ప్రవేశపెట్టినప్పుడు కూడా ఎక్కువగా 2-3 నెలలు ముందట్లో మహిళలందరూ కూడా దీన్ని ఎక్కువగా ఉపయోగించుకున్నారు. సో దాదాపు 73% మహిళా ప్రయాణికులు ఎక్కువగా ఉంటారనే భావనతోటి ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. సుమారు 15 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా తెనాలి బస్ స్టాండ్లో మనకి ప్రయాణికులకి సౌకర్యం కల్పించబోతున్నాం. సో ఈ కార్యక్రమం విజయవంతంగా ముందుకెళ్ళడానికి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి పోలీస్ యంత్రాంగానికి కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ కూడా లైటింగ్ విషయంలో, టాయిలెట్స్ విషయంలో, ఇతర సౌకర్యాల విషయంలో పొరపాటు లేకుండా ఉండడానికి కోసం తప్పకుండా ఈ 4 రోజుల్లో కూడా డిఎం గారిని కోరాను, ఇమీడియట్గా పనులు టేకప్ చేసి కొన్ని పూర్తి చేయమని. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఒక పండుగ వాతావరణంలో ఆగస్టు 15వ తారీఖున స్త్రీ శక్తి కార్యక్రమం ఎప్పుడైతే ప్రారంభించబోతున్నాం, మహిళలందరూ కూడా స్వాతంత్రం వచ్చిన దినం. ప్రభుత్వం కూడా ఏం ఆలోచించామంటే ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో గతంలో కూడా ఎప్పుడు కూడా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పే మాట ఇది ఒకటే, కుటుంబాన్ని జాగ్రత్తగా నడిపించగలిగే శక్తి మహిళలకే ఉంటుంది. ఆ తల్లికున్న ఆవేదన, ఏ ఆదాయం వచ్చినా కూడా బిడ్డల కోసం, కుటుంబ పోషణ కోసం జాగ్రత్తగా ఉపయోగించే భావన ప్రతి స్త్రీలో ఉంటుంది. కాబట్టి మహిళల్ని గౌరవించుకునే విధంగా ఈ పథకాన్ని ముందుకు వచ్చాం. సుమారు మా అంచనాల మేరకు 800 నుంచి 1000 రూపాయల వరకు ప్రతి నెల ఎవరైతే రెగ్యులర్గా ట్రావెల్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ కార్యక్రమం ద్వారా ఒక వెసులుబాటు కలుగుతుంది. కుటుంబంలో వాళ్ళ బిడ్డల్ని ఇంకా చదివించుకోవడానికి, ఇతర సౌకర్యాల విషయంలో ఎక్కడ పొరపాటు లేకుండా చూసుకోవడానికి ఇది ఒక చక్కటి కార్యక్రమం. సో ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.